హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మన ఛానల్లో వంకాయ శనగపప్పు మసాలా కర్రీ అయితే చూపించబోతున్నానండి. ఈ కర్రీ నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంటుందన్నమాట. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. పాతకాలంలో అయితే ఇలా శనగపప్పు వేసి వంకాయ కర్రీ వండుకునేవారంటండి, చాలా టేస్టీగా ఉండేదంటండి. ఇది మనకు రైస్లోకైనా బాగుంటుంది, పుల్కా చపాతీ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి. శనగపప్పుని ముందుగా నానపెట్టుకోవటం వల్ల బద్ద పలుకు లేకుండా చక్కగా ఉడుకుతుందనమాట. మనం నానిన శనగపప్పుని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని వన్ ఆర్ టూ విజిల్స్ వేయించుకోవాలి. ఇలా వేయించుకొని మనం కుక్కర్ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత ఆనియన్స్ని ఒక పెద్ద సైజు ఆనియన్స్ త్రీ తీసుకుని చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ ఆనియన్స్ని మనం మిక్సీ పట్టుకోవాలి. వీటిని మరీ మెత్తని పేస్ట్లా చేసుకోకూడదండి, లైట్గా కొంచెం బరకగా ఉండేటట్టుగా చేసుకుంటేనే మనకి శనగపప్పు కర్రీకి బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఇలా కచ్చాబచ్చాగా ఉంటే సరిపోతుందన్నమాట. ఈ ఆనియన్ పేస్ట్ని మనం పక్కన పెట్టుకుందాము. మనం శనగపప్పుని విజిల్ వేయించుకున్నాం కదండి, అది ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూస్తే మనకి పప్పు ఈ విధంగా అయితే ఉడికిందనమాట. ఒక బద్దను మనం ప్రెస్ చేసి చూస్తే చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పప్పుని కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కుక్కర్లోకి మనం ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడేటట్టుగా నేను మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను one and half tablespoon కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మసాలాలన్నీ కూడా ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవటం వల్ల కర్రీ మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. ఈ మసాలా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిందండి. మనకి ఇది ఫ్రై అయిందో లేదో తెలుసుకోవాలంటే మనకి వేగిపోయిన తర్వాత ఆయిల్ అంతా కూడా ఇలా పక్కకు వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే మనకి ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కొంచెం పెద్దవిగానే కోసుకోండి. శనగపప్పు కర్రీలోకి వంకాయలు పెద్దవి వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట.
మీకు పెద్ద ముక్కలన్నా పొడవుగా కోసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇవి కూడా వంకాయలు కొంచెం ఫ్రై అవ్వాలండి. మసాలా అంతా పట్టే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత వంకాయ కొంచెం మగ్గుతుంది అనిపించుకున్నప్పుడు మనం ఉడికించుకున్న శనగపప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. శనగపప్పుకి మసాలా అంతా పట్టే వరకు ఒకసారి మిక్స్ చేయాలి. వెజ్ తినని వాళ్ళకి ఇలా ఒకసారి వండి పెడితే నాన్ వెజ్ కంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్తో కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ చాలా తక్కువగానే వేసుకోవాలి. మనకి శనగపప్పు కూడా ఉడికిపోయింది. అలాగే ఆయిల్లో మనకి వంకాయ కూడా కొంచెం మగ్గిపోయింది అనమాట. ఈ మసాలాలన్నీ కూడా శనగపప్పుకి అంతటికి పట్టేలాగా ఉండటం కోసమే మనం వాటర్ అనేది వేసుకున్నామండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పును కూడా అడ్జస్ట్ చేసి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకుని మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక five to ten minutes low to medium ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత మనకి కొంచెం ఒకసారి మూత తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది ఇంకాస్త ఉంది కాబట్టి మనం ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోకి పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మనం మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి సెపరేట్ అయ్యి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. వెజ్ కర్రీస్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఒక్కసారి వండి పెట్టారంటే తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, వంకాయ శనగపప్పు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.